నీ అందాన్ని చూడనా, కౌగిల్లా కలకాలం నిలవాలిగా. షాపింగ్ మాల్ ఇప్పుడే విచ్చేయండి మా షాప్కి. ధర తక్కువ, ఆఫర్లు ఎక్కువ, క్వాలిటీ చాలా ఎక్కువ. ఓకే అండి, ఏం లేదు, జస్ట్ నేను షాపింగ్ చేసిన. మొన్న మరి మా ఉమాకి చేసి మీకు చూపించాను కదా, మరి నేను కొనుక్కోవద్దా? ఏ ఆమె కొనుక్కోవాలా? ఆమెకే డ్రెస్సులా, మాకొద్దా? టీషర్ట్లు లేవని నేను ఒక ఎన్ని రోజుల నుంచి, చాలా రోజులైంది కదా టీషర్ట్లు కొనుక్కోవాలని అస్సలు కుదరలేదు. మొన్న లాస్ట్కి మొన్న కుదిరింది. మొన్న వెళ్ళేసి ఇంకా షాప్ అంటే ఫస్ట్ రెండు షాపుల్లో షాపింగ్ చేసినాం. ఏంది ఈ టీషర్ట్లకి రెండు షాపులకి వెళ్ళాం అనమాట. ఫస్ట్ అయితే ఈ జేసీ మాల్లోకి వెళ్ళి టీషర్ట్లు కొన్నాం ఫస్ట్. అది రెగ్యులర్ టీషర్ట్సే, మామూలుగా వేసుకోవడానికి కొంచెం లేవు, పాతగా అయిపోయినాయి, కొంచెం కలర్ పోయినాయి. మా అమ్మ వాషింగ్ మిషన్లో వేయడం వల్ల కలర్లు కూడా షేడ్ అవుట్ అయిపోయినాయి. అందుకని చెప్పేసి యాక్చువల్గా ఉమానే కాదు, ఎక్కువ వాషింగ్ మిషన్లో వేస్తాయంట బట్టలు కలర్లు పోతాయంట, అవును కదా? అది అంటే శాస్త్రవేత్తలు చెప్పిన నిజం ఇది. ఎవరు శాస్త్రవేత్తలు అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే వీటిని కనుక్కున్నది. ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు కనుక్కున్నది, ఇంట్లో భర్తలు. చాలామంది వాషింగ్ మిషన్ ఉన్న హస్బెండ్స్ వేయనీరంట. చాలామంది చూశాను నేను. ఎందుకు ఎక్కడ ఎందుకు మా నాన్నే వేయనీడు మా అమ్మని వాషింగ్ మిషన్లో వేయొద్దంటాడు నా బట్టలు కదా. ఇంకొకటేమో ఈ టీషర్టు నా సైజు వచ్చేసి ఎక్సెల్. ఎక్సెల్ అంటే కొంచెం మరీ టైట్ ఉండదు, నాకు మంచిగా అనిపిస్తుంది ఇట్లా ఫ్రీగా. యాక్చువల్లీ ఈ ఫస్ట్ మీకు అసలు నేను వేసుకుందే చూపించాలి ఫస్ట్. నేను ఇది కూడా కొత్తదే, కొత్త షర్టు, కొత్త టీషర్టు, ఇలాంటి కలర్ కానీ ఇట్లాంటిది నేను ఇంతవరకు ఎప్పుడు వేయలే, మ్యాక్సిమం వేయలే ఇట్లాంటిది. ఫస్ట్ టైం వేసా ఇట్లా కొంచెం కలర్ఫుల్గా. ఎప్పుడే అంతే లైట్ లైట్ షార్ట్స్, లైట్ కలర్లు ఉండేవి. ఇది కూడా టీషర్ట్ కూడా ఇట్లా ఈ డిజైన్లు కానీ ఎప్పుడు వేయలే నేను. ఇది ఒక టీషర్టు రెడ్, ఇదొకటి. ఇలాంటి కలరు ఉంది ఆల్రెడీ నా కాడ, ఇట్లాంటిది ఉంది. కాకపోతే ఇది వేసుకుంటే బాగుంది. నేను కూడా ఎక్కడ ట్రై చేసి చూసిన ఫిట్టింగ్ కరెక్ట్ బాగుంది. అంటే నాకు ఇలాంటిది ఉంది కానీ అది కలర్ పోయింది కదా, కలర్ పోయింది అది. ఇక అందుకే చూసిన వాటిలలో ఇది కొంచెం బాగా అనిపించింది. ఈ మూడేమో ఈ షాప్లో తీసుకున్నా. ఇంకా వచ్చేసి ఇప్పుడు చూపిస్తాను మామూలుగా ఉండవు. ఇదంటే ఇది షార్ట్ అనుకోండి, ఇదొక షార్ట్ <laughs> ఎంత పొడుగుంది కాకపోతే కొంచెం మోకాళ్ళకి కొంచెం కిందికే ఉంటుంది, ఏమో కొంచెం మోకాళ్ళు పైకి ఉంటాయి. అప్పుడప్పుడు ఇట్లా కూడా వేయాలి కదా, అందుకని ఈసారి కూడా ఇలాంటి షార్ట్స్ నేను వాడే ఆల్రెడీ. ఈ చెక్స్ షార్ట్ ఎప్పుడో అప్పుడెప్పుడో వాడేసా, ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇట్లాంటిది మళ్ళీ తీసుకున్న షార్ట్. ఇంకోటి ఏమో షర్ట్ చూడండి, కొంచెం ఈసారి ఏం కాదు, అట్లా చూస్తే కొంచెం బాగా అనిపించింది అక్కడ కలర్ఫుల్గా. కొంచెం ఎప్పుడు వేయలే ఇట్లాంటి హాఫ్ హ్యాండ్స్ నేను చాలా తక్కువ అసలు, టీ షర్ట్స్ తప్ప షర్ట్స్ నాకు లేని కూడా లేవు అసలుకి హాఫ్ హ్యాండ్స్. ఇది ఒకటి కొంచెం బాగుంది వేసుకుంటే కూడా, అసలు వేసుకునేట్టు బరువు కూడా లేదు. ఇది చాలా క్లాత్ కూడా ఎంత బాగుందో, నాకు సమ్మర్లో కూడా కొంచెం బాగుంటుంది ఇది వేసుకున్నా కానీ. కొంచెం ఎటైనా వెళ్ళినప్పుడు మన టూర్స్కి అటు ఇటు వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళినప్పుడు వేసుకున్నా. మా దీవెన బాబు ఏమన్నాడు, జస్ట్ ఇంట్లో వేసుకొని చూపించిన వాళ్ళకి ఇట్లా వేసుకొని చూపిస్తే, నాన్న షార్ట్ ఇంకా అంటే వేరే షార్ట్ ఉందనుకోండి నిన్న, ఇంకొక షార్ట్ ఇది ఈ షార్ట్ వేసుకొని ఈ షర్ట్ వేసుకొని అంటే క్యాప్ పెట్టుకుంటే సేమ్ గోవాలో ఉన్నట్టు ఉంటుందంట నిన్న అంటాడు ఈ షర్ట్కి. కానీ బాగుంది వేసుకుంటే మాత్రం ఎంత బాగుందో అసలు, ఆ ఫీల్ ఎంత స్మూత్ ఉందో, క్లాత్ అయితే అసలు చాలా అల్కగా ఉంది. ఇట్లాంటివి ఉన్నాయి కలర్స్ చాలా ఉన్నాయి దాంట్లో. ఇదేమో మ్యాక్స్లో తీసుకున్నాము ఫస్ట్ షర్టు, ఈ షర్టు, ఇదొకటి షర్టు, ఈ షర్టు హాఫ్ హ్యాండ్స్. ఇది కూడా నేను ఇంతవరకు ఇట్లా ఈ మోడల్లో కానీ ఈ ప్యాటర్న్లో ఇంతవరకు నేను హాఫ్ హ్యాండ్స్ వేయలే. ఫుల్ హ్యాండ్స్ ఉండే, వైట్ ఉండే, దీంట్లోనే వైట్ ఉండే, బ్లాక్ కూడా ఉండే, కాకపోతే ఇప్పుడు లేవు, పోయినాయి. బాగుంది వేసుకుంటే ఫిట్టింగ్ కానీ చాలా బాగుంది, అందుకే తీసుకున్నా. ఒకసారి అప్పుడప్పుడు వేద్దాము, ఎప్పుడు ఒకేలాగా రెగ్యులర్గా ఎందుకు, కొంచెం చేంజ్ చేద్దాం, అందుకని కొంచెం చేంజ్ చేసా ఈసారి. మా వాళ్ళకి కొంచెం కొత్త కొత్తగా అనిపిస్తుంది ఇప్పుడు, ఎందుకంటే ఎప్పుడు చూడరు కదా ఇలాంటి వాటిలలో, ఎప్పుడు చూడలే కదా. ఒకసారి చూసాక కొంచెం షాక్ లాగా, ఏ ఇంతేనా, ఓకే ఇది ఒకటి ఉంది కానీ ఇక్కడ ఇది కూడా ఎక్కడ తీసుకున్నా, ఇది మ్యాక్స్లోనే. ఈ షర్టు మ్యాక్స్లోనే కాదు కాదు, ఇది జేసీ మాల్ తీసుకున్నా. ఈ షర్ట్ వచ్చేసి మ్యాక్స్లో తీసుకున్నా. ఇదన్నమాట నేను చేసిన చిన్న షాపింగు. నాతో పాటు చందు కూడా చేసిండు, వాడు కూడా చేసిండు, వాడు కూడా కొన్నాడు బాగానే. ఇట్లాంటి షర్టు ఒకటి, ఇట్లా కాకుండా ఇంకోటి బ్లాక్ కలర్ ఉంది, ఎంత బాగుందంటే అసలు ఇక మామూలు లేదు. వాడికి బాగుంది, నాకు కూడా బాగుంది, మళ్ళీ లూజ్ ఉంటుంది కొంచెం. వేసుకొని కొంచెంసేపు ఉన్నా అక్కడ, కొంచెంసేపు ఉండి వెంకట గారు బాగుందండి బాగుందండి అని చందు గారు ఇప్పే ఇప్పే నాదది నాదది అంటే, యాక్చువల్ నాకు లూజ్ ఉంది అనుకోండి, ఇక్కడ దాకా ఉంది కొంచెం ఇట్లా ఫ్రీగా ఉంది ఇట్లా, కాకపోతే అది మనకు సెట్ అవ్వదు. వాడు తీసుకున్నాడు, వాడు బాగుంది, చందుగాడికి బాగుంది అది. వాడు కూడా టీ షర్ట్లు కొంచెం టీ షర్ట్స్, జీన్స్, 2 షర్ట్స్, 3 షర్ట్స్ తీసుకున్నాడు అనమాట. ఇది మేము చేసిన కొమ్మేసి మా వద్ది. ఇక సంక్రాంతికి మీ షాపింగ్ అయిపోయింది అంటారా ఏంది? ఇదేనా?
తీసుకోపోయారు ఇంకా ప్యాంట్లు షర్ట్లు.
ఇంకా చూసిన పాయింట్ టైం అప్పటికే నాకు ఇంకా కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి నిలబడి నిలబడి.
మీరు కూర్చొని కింద పరుపులు ఎత్తారు చూడు, షాపుకి పోండి, మీకు కాళ్ళు నొత్తాయి.
అవును, కొద్దిసేపు చూస్తా, ఇక కొద్దిసేపు అయితే నాకు నిజంగా ఇక్కడ నొప్పి వస్తుంది కాళ్ళు, ఈ నొప్పి వచ్చేసి ఇంకా బా ఇక అయిపోయింది షాపింగ్. ఇక కొన్నా కొనకపోయినా మళ్ళీ అంతే, ఇక వచ్చేయాల్సిందే. ఏం కాదు, ఏముంటుంది, ఇవన్నీ వేసుకోవచ్చు, ఏముంది కొత్తయేగా. ఇది వేసుకోమంటావా పండగకి? వేసుకోవచ్చు, ఏముంది, హాఫ్ హ్యాండ్స్ ఏముంది, షర్టే కదా, ఏం కలర్ఫుల్. చిన్నప్పుడు వేయలేదు ఏంది
ఎవరు వద్దన్నారు, ఇప్పుడు ఎవరు వద్దన్నారు?
మరి ఇట్లా చూస్తున్నావు?
వేసుకోండి అంటున్నా.
షార్ట్ వేసుకోండి, ప్యాంట్ వేసుకుంటా ఆ రోజు
అందరు షార్ట్లు వేసుకుంటారు, ఎవరు వేసుకోరు ప్యాంట్లు.
పండగ రోజా? అవునా, మీ ఊళ్ళోనా?
ఎవరైనా ఏ ఊర్లోనైనా మీరైనా ఏ పండగకైనా ఇంట్లో టీ షర్ట్లు షార్ట్లు వేసుకునే ఉంటారు.
ఇంట్లో. ఈ షర్ట్ మాత్రం భలే ఉంది సార్, చాలా బాగుంది. వేసుకున్నాక చూస్తాను నువ్వే ఎంత బాగుందో. ఇంక ఈ టీ షర్ట్లు ఇంకా ఇవాళే ఓపెన్ చేసిన, తెచ్చి ఒక 2 days అయింది, ఈరోజే ఓపెన్ చేసిన. ఇంకా ఇవి కూడా చిన్న చిన్నగా ఒక్కొక్కటి మా అమ్మ ఇట్లా మడత పెడుతుంది అని చూస్తుంది. ఈ టీ షర్ట్లు ఎట్లా మడత పెట్టినా ఏం కాదు, ఇవి వదిలే వదిలే నలిగితే బాగో మళ్ళీ.
మరి నేను కూడా అట్లే పెట్టి పెడతా సెల్ఫ్లు.
ఏదో ఆ మాత్రం అట్లా అట్లా వేసుకుందాం. టీ షర్ట్లు ఏం నలగవు అంత ఘనంగా. ఇదనమాట నా షాపింగ్. ఇంకా మన దీవెనమ్మకి దీవెన బాబుకి తీసుకోవాలి. మా దీవెనకి స్కూల్లో డ్యాన్స్ కూడా ఉందంట, డ్యాన్స్ సంబంధించి ఒక డ్రెస్ తీసుకోవాలి, వెళ్ళాలి. ఈరోజు కుదరదు, రేపు వెళ్ళాలి. లేకపోతే ఇంకేం లే. మా దీవెన నిన్ననే చెప్పేసింది కావాలంట వాళ్ళకి. మా దీవెన బాబు కూడా డ్యాన్స్ ఉందండి ఈసారి. ఏమో స్టెప్స్ వేస్తారు ఇంటికి వచ్చి, సంక్రాంతి వచ్చిందే తుమ్మెద అని ఇటు తిరిగి ఇట్లా ఆగుతాడంట ఆ సాంగ్ మా దీవెన బాబుకి. ఓకే ఓకే అమ్మా, ఓకే అండి. ఇదనమాట మా ఉమ్మ తీసుకుని తీసుకుని పడుకుంది. ఇక వీడియో కొద్దిసేపు కూర్చొని తీయలేవా? ఎందుకు పడుకున్నావు?
మాట్లాడండి.
ఏంది పడుకున్నా? నిన్ను అడిగినా
ఆహా, ఏం లేదు, తీస్తున్నా.
తీస్తున్నావు నాకు తెలుసు.
కొంచెం బ్యాక్ పెయిన్ లాగా ఉంటే ఇట్లా అనుకున్నా కుర్చీకి.
ఓకే, ఇదనమాట. ఇంక ఇదే ఇది చూపిద్దామని చెప్పి మీకు వీడియో తీశాను అనమాట. మీకు దీంట్లో ఏ టీ షర్ట్ మీకు అంటే పెద్దగా ఎక్కువ కాదు కాబట్టి పర్లేదు, రెగ్యులర్గా వాడుకోవడానికి బాగున్నాయి. ఏ కలర్ బాగుంది, మీకు ఏం నచ్చింది? ఆ బ్లూ షర్ట్ నాకైతే బ్లూ షర్ట్ బాగా అనిపించింది. హాఫ్ హ్యాండ్స్ షర్ట్ ఇంకో కలర్ఫుల్ ఉంది, అది కూడా బాగుంది. ఎక్కువ టీ షర్ట్ ఓకే, అంటే ఇక తప్పదు కాబట్టి ఏదో కలర్ తీసుకోవడం కాబట్టి తీసుకోవడం అంతే తప్ప నాకు ఎక్కువ అది నచ్చింది. మీకు దాంట్లో ఏది మంచిగా అనిపించింది చెప్పండి.
Thank you అండి, thank you so much for watching. బా ఈ సౌండ్లు మాకు ఒక 4-5 డేస్ నుంచి వస్తూనే ఉన్నాయి. వర్క్ జరుగుతుంది లోపల, టైల్స్ వేస్తున్నారు, ఇంకేదో కబోర్డ్స్ వేస్తున్నారు, ఆ వర్క్ జరుగుతుంది అనమాట. వస్తుందా వాయిస్?
వస్తుంది.
ఓకే అండి, thank you so much for watching. Bye.